గారు వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, సూపర్ 6 కాదు సూపర్ చీటింగ్ అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఎలా చూస్తారు అది?
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులు ఇవన్నీ వెతికి తేయాలంటే కొంత టైం పట్టిద్ది. ఆయన ప్రాక్టికల్గా చేయలేకపోయారు. కేవలము మాటగారితనము, కేవలం మాట్లాడడానికే పనికొస్తాడు. ఆయన ఓన్లీ స్పోకెన్ పులి, పనిచేసే పులి కాదు. ఇప్పుడు కొన్ని కుక్కలు మరుగుతుంటాయి, చేయవు, చేసేవాడిని చెడగొడతారు అంతే. అవన్నీ కేవలం మాటలకే పరిమితం. ambati rambabu గారి వ్యాఖ్యలు, ఆయన వ్యాఖ్యల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం.
ఇప్పుడు అమరావతి గురించి ఏం చెప్తారు?
అమరావతి గురించి గత ప్రభుత్వానికి మన మోడీ గారు కూడా ఎన్నో కోట్లు ఇచ్చారు డెవలప్మెంట్ చేయమని. కానీ ys Jagan గారు ఏం చేశారంటే ప్రజా సంక్షేమానికి ఆ డబ్బులు వెదజల్లి తద్వారా ఓట్లు వస్తాయి, తర్వాత నేను ఎప్పుడైనా నేనే సీఎం అవుతాను, చాలా కాలానికి నేనే 30 సంవత్సరాలు నేనే ఏలవచ్చని జనాలకు డబ్బులు ఇస్తే పనికిరావండి. వాళ్ళకు అభివృద్ధి, సంక్షేమము, వాళ్ళకు వైద్యం, విద్య అలా బాట్లేసి లాంగ్ టర్మ్లో పనికొచ్చే విధంగా చేయాలి. కానీ వాళ్ళ డబ్బులు ఇస్తే రేపు ఉండవు, మళ్ళీ తిడతారు. ఆ డబ్బులు ఏమొచ్చింది? ఏదైనా కష్టపడి సంపాదిస్తే దాని విలువ తెలిసింది. కానీ ఊరికే డబ్బులు ఇస్తే ఆ ప్రచారాల కన్నా ఆ తాగుడికి అలవాటు చేసి వాళ్ళు చెడు మార్గానికి వెళ్ళే మార్గం ఉందండి.
ఇప్పుడు అంతకుముందు రీ రిజర్వేషన్ని క్యాన్సిల్ తప్పు పట్టారు chandrababu, ఇప్పుడు అసలు వెనకడుగు వేశారని చెప్పి నిన్న ambati rambabu వ్యాఖ్యలు చేశారు.
అప్పుడు రీ రిజర్వేషన్ కానీ రీసర్వే కానీ, రీసర్వే అనేది మన జగన్ గారు తెచ్చారు. కానీ రీసర్వేలో నీతి ఆయోగ్ చెప్పింది ఒకటి, ఈయన దాన్ని మార్చి వీళ్లకు తగ్గట్టుగా మార్చుకొని వీళ్ళ స్వలాభం కోసం చేసి వీళ్ళు లాభ పొందాలని చేయడం చాలా తప్పండి. అసలు యాక్చువల్ నీతి ఆయోగ్ చెప్పిన సూత్రాలు వేరు, జగన్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది వేరు. దానికి దానికి భూమికి ఆకాశానికి అంత తేడా ఉంది. యాక్చువల్లీ కాన్సెప్ట్ మంచిదే, కానీ వీళ్ళు చేసింది దానికి వీళ్ళ స్వలాభం కోసం దాన్ని మార్చుకొని వీళ్ళకి అనుకూలంగా మార్చుకున్నారు. మార్చుకొని ఇప్పుడు రీసర్వేలో చేసాం కరెక్టే. మీ భూమి ఉంటే మీ యజమాని ఫోటో ఉండాలి, కానీ ఎవరో సీఎం ఫోటో మొత్తం అంత పెద్ద ఫోటో సీఎంది అవసరమా? మళ్ళీ రాజముద్ర, గవర్నమెంట్ది రాజముద్ర లేకుండా మీ ఫోటో పెట్టుకుంటే అది మీ పార్టీ మీ ఆస్తి అయింది, కానీ అది తద్వారా మన భూ యజమాని ఆస్తి కాదు కదా. మీకు ఇప్పుడు ఏదైనా సార్ ల్యాండ్ ఉంది, ల్యాండ్ ఉంటే నాలుగు పక్కల హద్దులు వేశారు, నాలుగు పక్కల నాలుగు రాళ్ళు కొట్టండి, వాళ్ళకి తెలిసిద్ది కదా. మీ బొమ్మ అక్కడ పెట్టడం ఏంటి అంటే మీకు అంత పబ్లిసిటీ పిచ్చ. ఈ పబ్లిసిటీ కోసమే మీరు ఎన్నో కోట్లు ఖర్చు చేశారు. ఆ పుస్తకాల మీద మీ బొమ్మ ఉండటం, మళ్ళీ ఆ రాళ్లపైన జగనన్న సర్వే రాళ్ళు అని మీ పేరు రాయటం, అది మీకు అవసరమా? అంటే మీకు పబ్లిసిటీ పిచ్చే కానీ మీకు జనాల కరెక్ట్గా జనాల అభివృద్ధి చేయాలంటే ఇవన్నీ ఆలోచించాడు పని చేసేవాడు. ఇప్పుడు స్టాలిన్ గారు ఉన్నారు, ఇంతకుముందు జయలలిత గారి బొమ్మ ఉంది బ్యాగుల పైన, తీసేయలేదే, దాన్ని కంటిన్యూ చేశారు. ఎందుకు అనవసరం ఖర్చులు? మళ్ళీ జనాలకి ఆ ఖర్చు మొత్తం డబ్బులదే కదా, ఆ ప్రజలదే కదా. ఆ ప్రజల డబ్బు నాశనం చేయటం ఎందుకు? దాన్ని ఉపయోగించేద్దామని మీరు అలా చేయాలా? అంతేగాని chandrababu గారు మీరు విద్యా కానుకలు మీ బ్యాగులు వేశారు, దానిపైన మీ ఫోటో తీసేసి chandrababu బొమ్మ వేసుకోలేదుగా, ఎందుకు అనవసరమైన ఖర్చు ప్రజలపైన? ఇక్కడికే మన రాష్ట్రం అధోగతి పాలై అభివృద్ధికి 20 సంవత్సరాలు వెనకబడిపోయింది.
ఇంకా దాన్ని కూడా మీరు రాజకీయం చేస్తే ఈ రాష్ట్రాన్ని ఎవరండి బాగు చేసేది?
ఇప్పుడు గెలిచేదాకా అన్ని హామీలు ఇచ్చారు, గెలిచిన తర్వాత ఒకటి అమలు చేయలేదు అంటున్నారు కదా.
ఎందుకు చేయలేదు సార్? ఇప్పుడే సార్ ఎంత అయిందండి ఇప్పుడు? ఇప్పుడే పెళ్ళి ఇప్పుడే అయిందండి, ఇంకా తర్వాత ఉందండి, చాలా ఉంది ఇంకా. అంటే మీరు 5 సంవత్సరాల్లో ఏం వెలగబెట్టారు సార్? మొత్తం అసలు ఎక్కడ అభివృద్ధి ఏది? ఒక కంపెనీ ఏది? లూలు అని సూపర్ మార్కెట్ కేరళ నుంచి వచ్చి మీకు నాకు పెట్టండి ఏదో ఉపాధి అవకాశాలు అమరావతి అని చెప్తే మీరేమో దాన్ని తరిమి కొట్టారు. అది పోయి హాయిగా తెలంగాణలో బాగా సూపర్ 6 డెవలప్మెంట్ రేవంత్ రెడ్డి గారు దాన్ని ఆస్వాదించారు, ఎంతోమందికి ఉపాధి అవకాశాలు వస్తుంది. మీరు కరెక్ట్గా ఉంటే లూలు సూపర్ మార్కెట్ పడేది, ఎంతోమందికి ఉపాధి అమరావతిలో దొరికేది.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు కదా chandrababu గారు, దానిపై ఏం మాట్లాడారు?
ల్యాండ్ టైటిల్కి ఎందుకు చేశారంటే మీరు ఇప్పుడు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డి గారి నియోజకవర్గంలో చూశారు కదా, వాళ్ళు ల్యాండ్ రికార్డునే ఆఫీస్లోనే ఫైళ్ళు దగ్ధం చేశారంటే దాని గురించి చెప్పండి. అంటే మీకు యజమానికి తెలియకుండానే మీరు భూ రికార్డులు తారుమారు చేసి అసలు మీ భార్యకి అసైన్మెంట్ ల్యాండ్లు మీకు ఇవ్వటం సార్? ఏమన్నా మీరు ఎక్స్ సర్వీస్ మెన్నా, ఏదన్నా మీరు జాబ్ చేసి రిటైర్ అయితే మీ భార్యకు దానిపైన మీ భార్య పైన అసైన్మెంట్ ల్యాండ్ ఎక్కడైనా ఉందా సార్? ఇది మరీ విడ్డూరం కాకపోతే, ఇది మొత్తం ల్యాండ్ మాఫియా గ్రాస్పరింగ్ కాకపోతే ఏంటండి ఇది?
ఇప్పుడు పెద్దిరెడ్డి పైన కావాలనే కక్ష కట్టారు chandrababu అని చెప్పి మన జగన్ గారు వ్యాఖ్యలు చేశారు కదా.
ఎందుకు చేస్తారు సార్ తప్పు చేస్తే ఎవరిపైన? ఇప్పుడు మీరేం చేస్తారు? మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు కక్ష కట్టి chandrababu గారిని జైలు వేయలేదా? ఆయన తప్పు చేశాడా? తప్పు చేస్తే నూరిస్తే ఆయన జైలుకి వెళ్ళేవాడు, కానీ వచ్చాడుగా బయటికి. ఆయన తప్పు చేస్తే ఆయనకే ఇదిగా. తప్పు చేస్తేనే ఎవరైనా దానికి పైన పనిష్మెంట్ ఉంది, కానీ కక్ష కట్టడం ఇవన్నీ ఉండవండి. ఇవన్నీ అపోహలు చెప్పుకోవడానికి, రాజకీయ బురద చల్లడానికి చెప్పిన మాటలే కానీ కక్ష కట్టడం ఇవన్నీ ఉండదు. అభివృద్ధి చేసేటప్పుడు కొన్ని పక్కన ఇప్పుడు మొక్క వేశారు సార్, మొక్క పైన పంట వేశారు, పంట పైన పత్తి మొక్క అనుకోండి, దాని పక్కన కలుపు మొక్క ఉంటే తీయకపోతే ఆ పత్తి మొక్క నాశనం అయింది. ఇప్పుడు మనం కొన్ని అభివృద్ధి కార్యం చేస్తే, కొన్ని ఏరి చేస్తేనే, కొన్ని పురుగులు ఏరేస్తేనే మనం అభివృద్ధి వెళ్తాం, లేకపోతే మనం వెనకబడిపోయి అసలు మనం నాశనం అయిపోతాం.
ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెడుతున్నారు కదండి 15th నుంచి, ఎలా దానిపై మీ స్పందన?
అవును సార్, అసలు అన్న క్యాంటీన్ అనేది ఇప్పుడు అన్నం పరబ్రహ సమరూపం అండి. అంటే కూడి పెట్ట ఎవడైనా కొట్ట పొట్ట మీద కొట్టకూడదు ఫస్ట్. పాపం లేబర్ ఉంటారు, అసలే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది, వాళ్ళకు సరైన పనులు లేవు, కూలీలు లేవు, వాళ్ళకి ఉపాధి లేదు, వాళ్ళకి అసలు ఆ నెలసరి జీతం కూడా సరిగ్గా లేదు. అలాంటి వాళ్ళకి ఏదో వరంలాగా ఏదో అన్న క్యాంటీన్ అది పెట్టి 5 రూపాయలు నామాత్ర ఫీజుతో ఇస్తే దాన్ని కూడా మీరు రాజకీయం చేసి మీరు పెట్టండి, మీకు అవకాశం ఇచ్చంగా రాజన్న అన్న క్యాంటీన్ పెట్టుకోవాల్సింది మీరు, అది కూడా తీసేసి మళ్ళీ మీరు కేవలం రాజకీయ దాన్ని సచివాలయం మార్చారు. సచివాలయంలో అనవసరమైన ఎంప్లాయీస్ ఉన్నారు, మీకు అంత అవసరమా? అక్కడ 100 మందిలో పనిచేసే వాళ్ళు 50 మందే ఉన్నారు, మళ్ళీ 50 మందికి మీరు అనవసరంగా జీతాలు ఇస్తున్నారు. దాని బదులు అన్న క్యాంటీన్ అయితే పేదలకి, నిరుపేద వర్గాలకి, ఏ ఉపాధి లేని వాళ్ళకి, అసలు ఆర్థిక ఇది వనరులు లేని వాళ్ళకి అది ఒక మంచి అవకాశం కదా సార్. అసలే ఆర్థిక భారంతో కట్టుమిడితో సగటు జీవించలేకపోతున్నాడు, అలాంటి వాళ్ళకి అది ఒక వరమే.